వీడియోలు తయారు చేయలేను. నేను ఒక భాషా ఒక తెలుగు నీతి కథ కొంగలా విలాసం. ఒకప్పుడు ఒక పెద్ద చెరువు ఒడ్డున ఒక కొంగ నివసిస్తుండేది. ఆ చెరువులో ఎన్నో రకాల చేపలు ఉండేవి. ఆ కొంగ రోజు ఆ చెరువులోకి వెళ్లి చేపలను పట్టుకుని తింటూ ఉండేది. ఒకరోజు కొంగ తన ఆహారమంతా తిన్న తరువాత చెరువు ఒడ్డున కూర్చుని తన అదృష్టాన్ని గురించి ఆలోచిస్తోంది. నేను ఎంత అదృష్టవంతురాలను, రోజూ ఇంత అద్భుతమైన ఆహారం నాకు లభిస్తుంది అని అనుకుంది. ఆమె ఆనందంతో ఆకాశం వైపు చూసింది. అప్పుడు ఆకాశంలో ఎగురుతున్న గద్దను చూసింది. గద్ద అంత ఎత్తులో ఎగురుతూ చాలా సంతోషంగా ఉంది. ఆ దృశ్యాన్ని చూసిన కొంగ గద్ద వైపు చూసి, గద్దా, నువ్వు ఎంత ఎత్తులో ఎగురుతున్నావు, నీకు ఎంత ఆనందంగా ఉంటుందో. నేను కూడా నీలాగే ఎగరాలని ఉంది అని అంది. గద్ద నవ్వుతూ, కొంగ, నీకు నీ శరీరం ఎంత అనుకూలంగా ఉందో నీకు తెలుసా? నీకు ఈ చెరువులో చేపలను పట్టుకుని తినడానికి కావలసిన అన్ని లక్షణాలు ఉన్నాయి. నాకు ఆకాశంలో ఎగరడానికి కావలసిన అన్ని లక్షణాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి వారి వారి ప్రత్యేకతలు ఉంటాయి. నీకు ఉన్న వాటిని ఆస్వాదించు అని చెప్పింది. కొంగ గద్ద మాటలను ఆలోచించింది. తనకు ఉన్న వాటిని ఆస్వాదించాలని నిర్ణయించుకుంది. ఆ తరువాత నుండి కొంగ తన జీవితాన్ని సంతోషంగా గడిపింది. నీతి: ప్రతి ఒక్కరికి వారి వారి ప్రత్యేకతలు ఉంటాయి. మనకు ఉన్న వాటిని ఆస్వాదించడం నేర్చుకోవాలి. ఇతరులను అనుకరించడం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇంకో కథ వినాలనుకుంటున్నారా?